హైదరాబాద్ శివారు షాద్నగర్ పరిశ్రమలో ప్రమాదం విషాదం నింపింది. సౌత్ గ్లాస్ పరిశ్రమలో కంప్రెషర్ పేలి ఆరుగురు కార్మికులు మృతి చెందగా పదిహేను మంది గాయపడ్డారు. మృతులు, క్షతగాత్రులంతా బీహార్, యూపీ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు చెందిన శ్రామికులేనని పరిశ్రమ వర్గాలు తెలిపాయి. గాయపడ్డిన వారిని సమీప ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. షాద్నగర్ ప్రమాద ఘటనపై స్పందించిన సీఎం రేవంత్ రెడ్డి అధికారులు అవసరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. రాష్ట్ర రాజధానికి సమీపంలోని రంగారెడ్డి జిల్లా షాద్నగర్ వద్ద గ్లాసు పరిశ్రమలో పేలుడు తీవ్రతకు పలువురి కార్మికుల జీవితాల్లో చీకట్లు నింపింది. రెక్కాడితే గాని డొక్కాడని శ్రామికులు పేలుడు ధాటికి చెల్లా చెదురుగా పడిపోయారు. కంప్రెషర్ పేలుడుతో ఛిద్రమైన కార్మికుల శరీర భాగాలతో పరిశ్రమ ప్రాంగణమంతా భీతావహ పరిస్థితి నెలకొంది. గాయపడిన కార్మికులను సమీపంలోని ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. బాధితులంతా బీహార్, యూపీ, ఛత్తీస్గఢ్, ఒడిశా తదితర రాష్ట్రాల నుంచి వచ్చిన వలస శ్రామికులే. పొట్టచేత పట్టుకుని పిల్లాపాపలతో బతకడానికి వచ్చిన వారు ఇలా మృత్యువాత పడడంపై బాధిత బంధువులు రోదిస్తున్నారు. ప్రమాద బాధితులను ప్రభుత్వం, ఫ్యాక్టరీ యాజమాన్యం ఆదుకోవాలని బాధిత కుటుంబ సభ్యులు కోరుతున్నారు.
ఊరుగులు ఆవరణలో ఉన్నటువంటి సౌత్ గ్లాస్ ఇండియా ఫ్యాక్టరీలో ఈరోజు పెద్ద ఎత్తున పీవీబీ ఆటోక్లేవ్ అనే గ్యాస్ ఉన్నటువంటి ఆ పరికరం ఏదైతే ఉందో అది పేలి దాదాపు ఒక పది మంది వరకు కార్మికులు చనిపోవచ్చు. అంచనాగా ఇక్కడ ఉన్నటువంటి బాడీలు ఒక ఆరు మందివి కనిపిస్తా ఉన్నాయి. ఇంకొక నలుగురు బాడీలు ఎక్కడ చూసినా దొరకనటువంటి పరిస్థితి. ఒక పది మంది అని కంపెనీ వాళ్ళ అంచనా. అదేవిధంగా పోలీసు వాళ్ళు కూడా రావడం జరిగింది. వాళ్ళు కూడా ఒక పది మంది వరకు చనిపోవచ్చు అనే అంచనా మాకు చెప్తా ఉన్నారు. ఇతర రాష్ట్రాల నుంచి యూపీ, బీహార్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ నుంచి వచ్చి ఈ పరిశ్రమలో దాదాపుగా ఎయిటీ పర్సెంట్ మెంబర్స్ అంటే ఎయిటీ ఈ పరిశ్రమలో వంద మంది ఉంటే ఎనభై మంది బయట వాళ్ళు, ఇరవై మంది స్థానికులు ఉంటారు. కాబట్టి ఎనభై మంది ఈ రోజు ఉన్న ఈ పరిశ్రమలో పనిచేస్తున్న బీహార్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ కార్మికులే దాదాపుగా ఎక్కువ మంది వాళ్ళే చనిపోయారని మాకు తెలుస్తా ఉంది. పరిశ్రమ యాజమాన్యము కొంతమందిని గవర్నమెంట్ హాస్పిటల్ కు, అదేవిధంగా కొంతమందిని శంషాబాద్ ప్రైవేట్ హాస్పిటల్ కు తీసుకుపోవడం జరిగింది. అందులో కూడా ఒక ఇద్దరు చనిపోయారంట. కంపెనీలో ఒక నాలుగు డెడ్ బాడీలు, అక్కడ ఒక రెండు డెడ్ బాడీలు, అంటే దాదాపు ఆరు మంది చనిపోయారు. మిగతా వాళ్ళు ఎంతమంది చనిపోయారు ఏందనేది కరెక్ట్ తెలియదు. ఈ పరిశ్రమ యాజమాన్యము తక్షణమే చనిపోయిన కార్మికుల కుటుంబానికి ఒకరొకరికి ఇరవై ఐదు లక్షల రూపాయల చొప్పున వాళ్ళ కుటుంబాన్ని ఇస్తూ నష్టపరిహారం ఇస్తూ వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి ఏఐటీసీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
సౌత్ గ్లాస్ పరిశ్రమ ప్రమాద స్థలిని శంషాబాద్ డీసీపీ రాజేష్ పరిశీలించారు. ప్రమాదానికి గల కారణాలపై ఆరా తీశారు. మృతుల సంఖ్య పెరిగే ప్రమాదం ఉందని కార్మిక సంఘం నేతలు ఆందోళన వ్యక్తం చేశారు. షాద్నగర్ ప్రమాదంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను అప్రమత్తం చేశారు. క్షతగాత్రులకు మెరుగైన చికిత్స అందించాలని కలెక్టర్ను సీఎం ఆదేశించారు. సహాయక చర్యలు ముమ్మరం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. బాధితులకు మెరుగైన వైద్యం అందేలా చర్యలు తీసుకోవాలని నిర్దేశించారు.
షాద్నగర్ ప్రమాదంపై భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు సానుభూతి తెలిపిన మాజీ మంత్రి క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు.